నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడు అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారెంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసుకురారు శ్రీమతి స్రవంతి గారు అంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే పద్మిని అక్క పాపాలు ప్రక్షాళన అవ్వాలి అనే అంశం ఎప్పటికప్పుడు మైండ్లో తిరుగుతూనే ఉంటుంది ఎందుకంటే పాపాలని బట్టే కదా కష్టాలు వస్తాయి కష్టం లేని వాళ్ళు అంటే ఎవరు లేరు సో చాలామంది కష్టాలు పడుతూనే ఉన్నారు కష్టాల నుంచి కొంచెం గట్టెక్కటం మళ్ళీ రావటం మళ్ళీ ఇదే సర్కిల్లో తిరుగుతూ ఉన్నాం కాబట్టి మరి పూర్వజన్మ పాపాలు కానీ ఇప్పుడు చేసేటటువంటి పాపాలని కానీ ప్రక్షాళన చేసుకోవటానికి మన డైలీ రొటీన్లో అనుకోవచ్చు అసలు ఏదైనా మార్గం ఉందా తప్పకుండా చెప్తాను పద్మిని ఇవాళే చదివాను లీల చదివాను పరమాచార్య గారిది పరమాచార్య గారు ఒకరోజు స్నానం చేస్తున్నారట ఆయన స్నానం చేసేటప్పుడు చిన్నపిల్లలు మనం అనుకుంటాం ఏం తెలియదు వాళ్ళ ఆటల్లో వాళ్ళు ఉంటారని మనం అనుకుంటూ ఉంటాం కానీ వాళ్ళు అన్నీ గమనిస్తూ ఉంటారు పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారు కాబట్టి పిల్లవాడు వచ్చి స్నానం చేస్తున్న స్వామివారిని అడిగాడట మీకు రుద్దుకోవట్లేదు ఏంటి అని అడిగా నాకు సబ్బరుద్దుకోవడం అలవాట్లేదు నాకు తెలియదు అని స్వామివారు చెప్పారట అయితే మీరు మరి ఎలా మీకు ఎలా ఎలా మట్టితో రుద్దుకుంటున్నారు ఏంటి అని అంటే నాకు సబ్బుతో అలవాట్లేదు కాబట్టి నేను మట్టితోనే స్నానం చేస్తాను అని చెప్పి చెప్పారట అంటే మట్టితో స్నానం చేస్తారా మరి మురికి పోతుందా అంటే పోతుంది అంటే అసలు మీరు మట్టితో ఎందుకు చేస్తారు స్నానం ఇలా క్వశ్చన్ సాగవు కదా ఇంకా మట్టితో ఎందుకు చేస్తారు స్నానం అని అంటే పాప ప్రక్షాళన అవుతుంది కాబట్టి మట్టితో చేస్తాను అని చెప్పారట అయితే ఈ చిన్నపిల్లవాడు అడిగాట మీరు దేవుళ్ళు కదా మీరు అని అందరూ దైవము అని చెప్తారు దేవుడు అని చెప్తారు కదా మీరు కూడా పాపం చేస్తారా మీరు కూడా పాపం చేస్తారా అని అడిగారట ఇప్పుడు స్వామి చూడు ఎంత ఇదిగా చెప్పారో నేను దైవాన్నో కాదో నాకైతే తెలియదు కానీ నన్ను నా చుట్టూరా ఉన్నవాళ్ళు మాత్రం నన్ను గురువుగా స్వీకరించి చాలా ఆనందపడతారు సంతోషపడతారు చాలా తృప్తి చెందుతున్నారు అయితే ఎవరినైతే గురువుగా మనం ఆశ్రయిస్తామో ఆ గురువుకి మనం చేసిన పాపాలన్నీ అంటుతాయి కాబట్టి అమ్మ బాబాయ్ ఆ పాపాలన్నీ నాకు అంటుతాయి కాబట్టి నేను వాటిని తొలగింపు చేసుకోవడానికి మృతికా స్నానం చేస్తాను అని చెప్పారట మృతికా స్నానం అంటే మట్టి అనమాట అయితే ఈ అబ్బాయికి అన్ని బౌన్స్ అయిపోయాయి పైనించి పిల్లవాడికి అర్థం కాదు ఇంకా ఏంటో అని చెప్పి మరి ఇంకా ఏం డౌట్లు అడగాలనుకున్నాడో జనరల్ గా పేరెంట్స్నే కదా వెళ్ళి అడుగుతాడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడట నాకు అనిపించింది స్వామి ఆ పిల్లవాడికి అమ్మవారే అస్ఫురణ కలగ చేసింది అసలు ఎందుకు మట్టితో చేస్తున్నానని చెప్పి మనలాంటి వాళ్ళకి తెలియాలి స్వామి ఎలా పాప ప్రేక్షాళన చేసుకునేవారు అనేది మనందరికీ కూడా తెలియాలి అని చెప్పి ఆ పిల్లవాడు అడిగాడు ఆ నిజంగా అతని పేరేంటో నాకైతే తెలియదు కానీ మనం నిజంగా గ్రాటిట్యూడ్ చూపించాలి ఆ పిల్లవాడికి ఖచ్చితంగా అలాగే స్వామివారు కూడా ఏదో చిన్న పిల్లవాడు అడిగాడు కదా నీకు తెలియదులే అని అనకుండా చిన్నవాడైనా ఆ పెద్దవాడైనా అందరిలోనూ అనమాట చెప్పేశారు స్వామి అద్భుతం ఎంత చిన్న పిల్లవాడు అడిగిన క్వశ్చన్ కయినా నువ్వు అన్నది చాలా కరెక్ట్ పద్మిని చిన్నవాళ్ళు అడిగిన పెద్దవాళ్ళు అడిగిన కొంతమంది ఆయనకి ఏం తెలుస్తుందిలే మనం ఇది చేస్తున్నాము అని చెప్పి మాట్లాడినా కోపంగా మాట్లాడినా కూడా మళ్ళీ వాళ్ళని వాళ్ళ లేదు లేదు స్వామి నేను మేము దాన్ని ఎలా అయినా సరే మేము సరి చేసుకుంటాము అనగానే మళ్ళీ ప్రేమ చూపించి మళ్ళీ ప్రసాదం ఇచ్చి వాళ్ళకి అలా చూసేవారు అంత ప్రేమ ఆయనకి కాబట్టి మృతికా స్నానం అంటే ఇందులో మళ్ళీ రకాలు ఉంటాయి కొన్ని కొంచెం ఇసుకతో చేసుకోవచ్చు ఎలా నదిలో నది నుంచి వచ్చినప్పుడు ఆ నది నుంచి తెచ్చుకున్న ఇసుకను తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకొని చేయొచ్చు అలాగే మీరు సముద్రానికి వెళ్తారనుకోండి సముద్రం ఇసుక కూడా తెచ్చుకోవచ్చు కానీ ప్రామాణికమైతే నది ఇసుక అనమాట అందుకే మీరు నది ఇసుకకిను సముద్రం ఇసుకకి చాలా డిఫరెన్స్ ఉంటుంది అలాగే నల్ల మ మట్టి ఉంటుంది బంక మట్టిని జల్లిచ్చేస్తారు జల్లించిన తర్వాత మీరు ముల్తానీ మిట్టికి కూడా ఇంకా ప్రాశస్తి ఉంది ఆ మీకు అది పాకిస్తాన్ లో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఆ ఏరియాలోనే ముల్తానీ మిట్టి దొరుకుతుంది అక్కడ లక్ష్మీనరసిమ స్వామి టెంపుల్ ఉంది భైలా ఉన్నారు ఏటో స్వామక రూపం మనతోనే ఉన్నారు అనుకుంటారు అక్కడ నుంచి వస్తుంది కాబట్టి నుంచి వస్తుంది అంటే దాంతో కూడా చేయొచ్చు మీకు ఆయుర్వేదం షాప్స్ లో దొరుకుతుంది ఆ మట్టి అలాగే ఎండ రెగెడ్ మట్టి బాగా జల్లించేసేసుకుంటే కూడా అది మెత్తగా అవుతుంది మీకు ఆయుర్వేదం సెంటర్స్ లో మృతికా స్నానం అని చెప్పి పూస్తా అదొకటి లేదు అంటే గనక పుట్టమన్ను కూడా ఈ మధ్య సేకరించి పూజా స్టోర్స్ లో మనకి దొరుకుతుంది ఆ పుట్టమన్ను కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట కాబట్టి అది తెచ్చుకుంటే అలా ఒక వారానికి ఒకసారైనా మనం చేస్తే గనక వారానికి ఒకసారి ఏ రోజు చేయమంటారు ఆదివారం నాడు చేయొచ్చు లేదంటే మంగళవారం నాడు చేయొచ్చు మీరు పుట్టమని తెచ్చుకుంటే ఆ లేదు ఎప్పుడైనా మీకు మీకు ఏ రోజు కలిసి వస్తుంది అనుకుంటే ఆ రోజు అయితే ఆదివారం నాడు ఇంట్లో ఉంటాం కదా జనరల్గా సెలవు రోజుల్లో ఉన్నప్పుడు పిల్లలకు కూడా కాస్త నలుగు పెట్టుకోవడం అలవాటు చేస్తే అందులోనే కొంచెం ఈ మట్టి కూడా కలిపేస్తే సరిపోతుంది అనేది నా భావన కాబట్టి ఇలా చేస్తే తెలియక చేసిన పాపాలు ఒకటి మనం ఏమేం చేస్తూ ఉంటామంటే ఒక్కొక్కసారి పని వాళ్ళు ముప్పై రోజులు వస్తారు చూడు పద్మిని ఒక్క రోజు రాకపోయినా ఓర్చుకోలేము అంటే చేసుకోలేకను టైం అయిపోతుందను వాళ్ళు మానేసారని మనం ఆఫీస్ మానలేము వాళ్ళు మానేసారి మనం ఇంట్లో పనులు మానేలేం కదా ఇవాళే రాకుండా చచ్చింది మనకి ఇంపార్టెంట్ అవసరం ఉన్నప్పుడు అని అనుకుంటాం అవునా కాదు అలా కంపల్షన్ అలా తిట్టుకుంటే గానీ మన ఇన్నర్ ఇగో సాటిస్ఫై అవ్వదు అవును అలా తెలియక చాలా చేస్తాం అంటే ఇన్ని రోజులు వచ్చింది కదా ఇవ్వాలే కదా రాలేదు అనేది పనంతా అయిపోయిన తర్వాత పాపం ఏ పని ఉండి రాలేదు సాధారణంగా అయితే మానదు పాపం అని మళ్ళీ మనమే మాట్లాడుకుంటాం కాబట్టి అలా తెలియక చేసినవి ఎక్కువగా మనం చేసేది మాటతో అవతలి వాళ్ళని పాటు చేయడము ఆ లేదు అంటే గనక అనవసరమైన మాటలు మనం కూడా మాట్లాడుకోవడం ఇలాంటివన్నీ కూడా మన ఆలోచనలు కూడా కొన్ని కొన్నిసార్లు ఆలోచనలు నెగిటివ్ అయి పెళ్ళిపోతూ ఉంటాయండి మేము ఎంత పాజిటివ్ గా ఆలోచించినా కూడా అని అంటారు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి ఈ మట్టితో గనక మనం గనక స్నానం చేసినట్లయితే అద్భుతం స్వామివారి లీలని అనుసంధానం చేస్తూ డెఫినెట్ గా మనం కూడా అదే మార్గంలో వెళ్ళొచ్చు అన్న రీతిలో చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఇలా చేసుకోవచ్చు సో అయితే ఇది చిన్న పిల్లలకు కూడా మనం పెట్ట చక్క చిన్నపిల్లలు కూడా మాకు చిన్నప్పుడు ఏం చేసేవారంటే పుట్టమన్ను ప్రతి ఆదివారం మా అమ్మ చెవులకు పెట్టేది ప్రతి ఆదివారం అలా కాదు ప్రతి ఆదివారం ఉండేది మా ఇంట్లో ప్రతి ఆదివారం పెట్టేది కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత మేము పెద్దగా అయిన తర్వాత అది అది మరుగున పడిపోయింది మళ్ళీ మైత్రి పుట్టినప్పుడు పుట్టమన్ను ఆ ఇంట్లో ఉండాలి కంపల్సరీ చిన్న పిల్లలప్పుడు అనడం నేను కూడా ఎప్పుడన్నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కి వెళ్దాము అని అనుకుని అనుకోకుండా వెళ్ళలేదు అనుకో మర్చిపోతే గనక చిన్న నక్షత్రం స్వతిమ నక్షత్రం కదా ఒక్కొక్కసారి చెవుపోటు రావడం దానికి వెంటనే దండం పెట్టుకోగానే తగ్గడం అలా చూ అలా చూస్తాను నేను అంటే మీరు వెళ్ళకపోతే స్వామి కోపం వస్తుందని అని కాదు మీరు వస్తా అన్నారు కదా మంచి చేయడానికి స్వామి గుర్తు చేయడం అనుకుంటాను కాబట్టి అలా కూడా ఇంట్లో ఉండాలి చిన్నపిల్లలు ఉంటే గనక తప్పకుండా ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి మృతిక అంటారు దాన్ని పుట్టమనేది మనం మృతిక అంట మృత్తిక కంపల్సరీ ఇంట్లో ఉండాలి అలాగే మీరు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఆ క్షేత్రాలకు వెళ్ళినప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ చక్కగా ఇంత చిన్న ప్యాకెట్లలో ఇస్తూ ఉంటారు అట్లా అవి కూడా తెచ్చుకొని దీంట్లో ఎప్పటికీ కలుపుకుంటే ఎప్పటికీ ఉంటుంది అనమాట అట్లా బ్యూటిఫుల్ అక్క చాలా అద్భుతంగా వివరించారు ఈ మృతికను ఎక్కడ ఎక్కడ పెట్టుకోవచ్చు అక్క ఇంట్లో ఎక్కడ మనం పూజ రూమ్ పక్కన గూళ్ళు ఉంటాయి మనకి అక్కడ పెట్టుకోవడమే ఎందుకంటే ప్రతిసారి మనం సర్వకాల సర్వావస్ ఏదో పూజ రూమ్ లోకి వెళ్లే పరిస్థితి ఉండొచ్చు లేకపోవచ్చు అక్కడ పెట్టుకోవడమే పూజ రూమ్ బయట మామూలుగా జనరల్ గా మనం ఎక్కువగా టచ్ చేయము అక్కడ పైన అన్నప్పుడు పెట్టుకోవడం ఆ ప్రాంతాల్లో పెట్టుకోవడమే ఇంకా ఇంతమంది ఉంటే చాలా లక్ష్మి కూడా ఐశ్వర్యం కూడా చాలా సో చక్కగా తెచ్చి పెట్టుకుని పాపాల ప్రక్షాళన అవ్వటమే కాదు లక్ష్మి అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా పరిపూర్ణంగా పొందొచ్చు అని చెప్తున్నారు చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క కృతజ్ఞతలు నమస్కారం అపార కరుణ సింధుం జ్ఞానదం శాంత శాంతరూపణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం మనం ఏమైనా మాట్లాడుకుందాము అని అనుకున్నప్పుడు స్వామివారిని ఇది మాట్లాడు ఇవాళ ఇది చెప్పు మీరు కూడా పాటించండి అని చెప్పి స్వామివారి అనుజ్ఞగా ఆయన అనుగ్రహంగా మనం భావించాలి ఖచ్చితంగా బ్యూటిఫుల్ థ్యాంక్ యూ